ప్రభు యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినం దేవుని వాగ్దానం కీర్తన గ్రంథం నుంచి ముప్పై నాలుగో కీర్తన ఐదో వచనం. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను. ప్రేమైన దేవుణ్ణి ప్రజలారా, ఎంతోమంది ఈ లోకంలో చీకటి, అగాధ చీకటిలో నివసిస్తూ నన్ను చీకటి నుంచి విడిపించేవారు ఎవరు లేరే అని బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉన్నవారు ఎంతోమంది ఈ లోకంలో ఉన్నారండి. పాపం అనే చీకటి, బలహీనత అనే చీకటి, ఇబ్బందుల చేత చీకటిలో ఉండి ఆ చీకటి అగాధ చీకటిలో నుంచి విడిపించే వారు ఎవరు లేరే అని బాధపడుతూ ఉన్నారు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఆ చీకటి నుంచి విడిపించే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు. నిన్ను నన్ను నన్ను విడిపించిన దేవుడు, ఆ చీకటి అగాధముల నుంచి విడిపించి రక్షించిన దేవుడు నిన్ను నన్ను విడిపించే దేవుడు అండి. నిన్ను కూడా విడిపిస్తాడు, నీకు కూడా దేవుడు వెలుగును కలగజేస్తాడు. ఆయన మీద విశ్వసించి నమ్మకం ఉంచినట్లయితే దేవుడు నీకు విడుదల కలగజేస్తాడు. ఎన్నో పాపముల చేత పట్టబడిన స్త్రీ పట్టబడి బాధపడుతున్నప్పుడు యేసు ప్రభు వారు ఆవిడని కనికరించి ఆమెను విడిపించాడండి. కాబట్టి దేవుణ్ణి ప్రజలారా, నన్ను ఎవరు విడిపిస్తారు? ఈ బంధకాల నుంచి ఎవరు విడిపిస్తారు? ఈ శ్రమలో నుంచి ఎవరు విడిపిస్తారు అని బాధపడుతూ కృంగిపోతున్నావేమో. నిన్ను విడిపించేవారు నీ తోడు ఎవరు లేకపోయినా ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారు ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారు నీ ఆధారపడి బిడ్డగా ఉంటే అండి, ఆయన నీ శ్రమలో నుంచి విడిపించే దేవుడు. చూడండి, ఆయన తట్టు చూడగా నీకు వెలుగు కలిగింది. ఆయన తట్టు ఎప్పుడు చూస్తావో అప్పుడు నీకు వెలుగు కలిగిందండి. నువ్వు చీకట్లో ఉన్న నీవు విడిపించబడాలి, చీకట్లో ఉన్న నీవు రక్షించబడాలి, చీకట్లో ఉన్న నీవు విడుదల ఆ విడుదల కలిగి కలగజేసే దేవుడు అండి ఆయన. ప్రభు మీద ఆధారపడదాం. ప్రభు కృప మీ అందరికీ తోడుగా ఉండి దీవించి ఆశీర్వదించును గాక. ప్రభు ఈ మాటలు నీ మా హృదయంలో వినికిడిగా భద్రపరచును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము తండ్రి, మహోన్నతుడైన దేవునికి వందనాలు. జ్ఞాపకం చేసుకొని ఈ అయ్యా ఎంతమంది ఈ మాటలు వింటున్నారో వాళ్ళందరినీ ప్రభువా ఆ చీకటిలో ఉన్న వారిని విడిపించండి, అగాధంలో ఉన్న వారిని విడిపించి రక్షించి నీ కృపలో భద్రపరిచి మీరే మీ వెలుగులోకి తీసుకురండి. నాకు కలగజేసిన రక్షణ వీళ్ళు కలగచేసి మీరు మేలు చేయమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.